అందరికీ నమస్తే. ఈరోజు మనం మన ఇంట్లో ఉన్న వేస్ట్ కానీ ఆర్ మన ఇంటి చుట్టుపక్కల ఉన్న వేస్ట్తో ఒక 8 పవర్ఫుల్ ఫర్టిలైజర్స్ అయితే తయారు చేయబోతున్నాం. పవర్ఫుల్ అని ఎందుకనంటే వీటిలో చాలా అమౌంట్ ఆఫ్ న్యూట్రియన్స్ ఉంటాయి. అది కూడా మొక్కలకి కావాల్సిన న్యూట్రియన్స్ పుష్కలంగా ఉంటాయి అన్నమాట. సో లేట్ చేయకుండా ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో నేను 1 మంత్ బ్యాక్ అయితే రికార్డ్ చేశాను. అండ్ ఇప్పుడు ఎందుకు రిలీజ్ చేస్తున్నానంటే ఈ 1 మంత్ నేను అబ్జర్వ్ చేశాను చేంజెస్. పర్టిక్యులర్ క్రాప్లో నేను ఇది స్ప్రే చేసి ఆ రిజల్ట్ నేను అబ్జర్వ్ చేసి ఆ రిజల్ట్ని కూడా మన వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియో రిజల్ట్తో కూడా ఉంటుంది, ఎందుకంటే పాత వీడియోస్లో రిజల్ట్ కూడా అడుగుతున్నారు అందరూ. సో అందుకని ఒక 1 మంత్ తర్వాత అయితే పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. చాలా ఈజీగా అండ్ మీ ఇంట్లో మీరే కూర్చొని ఒక 1 అవర్లో ఇవన్నీ అయితే సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా అయితే వెంటనే స్టార్ట్ చేసేద్దాం వీడియోని. ఫస్ట్ ఫర్టిలైజర్ వచ్చేసి కలుపు మొక్కలతో. సో గార్డెన్స్లో కానీ ఆర్ పొలాల్లో అధికంగా రైతులు కానీ లేదా గార్డెనర్స్ కానీ ఎదుర్కొనే సమస్య ఏంటంటే ఈ కలుపులు. ఈ కలుపులు ఉండడం వల్ల పురుగులు వస్తాయి అండ్ డిసీజెస్ కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. సో వీటిని తీసేసి మనం వేస్ట్గా పడేయకుండా వీటిని ఏం చేద్దామంటే ఫస్ట్ కలెక్ట్ చేసుకుందాం. ఒక్కొక్కటి తీసేసుకొని కలెక్ట్ చేసుకుందాం. అండ్ వీటిలో కొన్ని సెలెక్ట్ చేసుకోకూడదు అనమాట. ఏదైతే ఈ కలుపు వాటికి ఫ్రూట్స్ వస్తాయి కదా, వాటిలో కూడా సీడ్స్ ఉంటాయి కాబట్టి సో ఆ సీడ్స్ మనం ఫర్టిలైజర్గా యూజ్ చేస్తే అవి వేరే చోట పడి మళ్ళీ అక్కడ కలుపు సమస్య మొదలవుద్ది కాబట్టి సో ఫ్రూట్స్ ఉన్నవి తీసుకోకూడదు అనమాట. సో మనం ఆ ఫ్రూట్స్ అని మొత్తం వేరేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే ఈజీగా వీటిలో ఉన్న లిక్విడ్స్ వాటర్లో కలిసిపోయి మనకి అది హెల్ప్ అవుద్ది అనమాట. సో ఈ చిన్న చిన్న ముక్కలు ఒక 1 లీటర్ ఆఫ్ వాటర్లో కలిపేసుకొని అలాగా ఒక 4 to 5 hours వాటినల్లా వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత ఒక 4 to 5 hours తర్వాత వీటిని తీసుకొని ఫిల్టర్ చేసుకుందాం. ఫస్ట్ ఫిల్టర్ చేసుకొని ఈ ఫిల్టర్ అయిన లిక్విడ్ వీటిలో చాలా న్యూట్రియన్స్ ఉంటాయి. ఎందుకంటే కలుపు కూడా పోటీగా మన మెయిన్ మొక్కకి పోటీగా అధికంగా న్యూట్రియన్స్ అనేవి భూమి నుంచి తీసుకుంటాయి కాబట్టి వీటిలో చాలా న్యూట్రియన్స్ ఉంటాయి. సో వీటిని మనం వేరే మొక్కలకు వేసుకుంటే వాటికి కావాల్సిన న్యూట్రియన్స్ వీటిలో పుష్కలంగా ఉంటాయి అన్నమాట. సో నేను లీఫీ వెజిటేబుల్స్ అంటే ఆకుకూరల్లో ఇది యూజ్ చేశాను, పాలకూరలో, గోంగూరలో. ఇదిగో చూడండి, ఇది యూజ్ చేయక ముందు అండ్ ఇది యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే పాలకూరలో యూజ్ చేశాను. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో యూజ్ చేసి చూపిస్తాను. ఇదైతే పాలకూరలో యూజ్ చేశాను. అండ్ నెక్స్ట్ ఫర్టిలైజర్ వచ్చేసి రైస్ వాటర్. అదేనండి, మనం ఇంట్లో బియ్యం కడుక్కున్న తర్వాత వాటర్ అనేది ఇలా పోసేస్తాం. సో ఇలా పోసేయకుండా, ఇలా వేస్ట్ చేయకుండా వీటిని కలెక్ట్ చేసుకుందాం. ఎందుకంటే దీంట్లో స్టార్చ్ అండ్ బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉంటుంది అనమాట. సో ఈ బ్యాక్టీరియా ఉండడం వల్ల ఏమవుద్దంటే మన సాయిల్లో మైక్రో ఆర్గానిజమ్స్ పెంచడానికి, ప్లస్ ఈ స్టార్చ్ ఏమో మన ప్లాంట్కి ఒక ఫుడ్ సోర్స్ లాగా, అండ్ ఆ మైక్రో ఆర్గానిజమ్స్ కూడా ఈ స్టార్చ్ అనేది ఫుడ్ సోర్స్ లాగా హెల్ప్ అవుద్ది అనమాట. ఇది నేను ఎప్పుడు యూస్ చేశానంటే ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు. అంటే నా దాంట్లో మిర్చి అండ్ వంగ ట్రాన్స్ప్లాంట్ చేశాను. సో ఆ టైంలో ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత పోస్తే మొక్క వడిపడిపోకుండా వెంటనే స్టిఫ్గా నుంచుతుంది అనమాట. వెంటనే అంటే వెంటనే కాదు, ఒక 1 డే తర్వాత. బట్ చాలా యూస్ఫుల్ అయింది ఇది మాత్రం. ఎందుకంటే మొక్క ఎదిగే దశలోనే వీటికి ఒక మంచి మైక్రో ఆర్గానిజమ్స్ వీటి చుట్టుపక్కల ఉంటే వీటి గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. అందుకని ఈ రైస్ వాటర్ ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు యూస్ చేసుకుంటే చాలా మంచిది. అండ్ ఫర్టిలైజర్ 3, బనానా పీల్, అరటి తొక్కలతో ఒక ఫర్టిలైజర్ అనమాట. సో దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఈ పీల్స్ మనం బనానా తిన్న తర్వాత ఈ తొక్కల్ని కలెక్ట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఒక 3 to 4 hours వాటిని అలా వదిలేయాలి. వదిలేస్తే వాటిలో ఉన్న న్యూట్రియంట్స్ మొత్తం ఈ వాటర్లో కలుస్తాయి అన్నమాట. ఇది స్ప్రే చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే బనానా పీల్లో పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అది ఆ పొటాషియం వల్ల ఏంటంటే ప్లాంట్ ఫ్లవరింగ్ కానీ ఆర్ ఫ్రూటింగ్ దశలో ఉన్నప్పుడు ఇది మనం గనక మన మొక్కలకి ఇచ్చుకుంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేనైతే మల్లెపూల మొక్కలకి అండ్ వేరే పువ్వు మొక్కలకి అయితే ఇచ్చాను. రిజల్ట్ చూడండి, చాలా బాగుంది. ఇది చాలా అంటే చాలా మంచి మంచి పెద్ద పెద్ద పూలు వచ్చినాయి, చాలా బాగున్నాయి పూలు కూడా. ఫోర్త్ ఫర్టిలైజర్ వచ్చేసి కౌడంగ్, ఆవు పేడ. సో ఎండిపోయిన ఆవు పేడ తీసుకోవాలి. ఈ ఎండిపోయిన ఆవు పేడని ఇలా వాటర్లో యాడ్ చేసి ఇలా కొంచెం ఆ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఒక 2 tablespoons or 1.5 tablespoon నల్ల బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ నల్ల బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుద్దంటే ఈ కౌడంగ్లో చాలా బెనిఫిషియల్ అయిన మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి. సో వాటికి ఒక ఫుడ్ సోర్స్ లాగా ఈ నల్ల బెల్లం అనేది హెల్ప్ అవుద్ది అనమాట. ఇది ఎటువంటి మొక్కలకైనా ఇచ్చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ మీరు ఆ పర్టికులర్ ప్లేస్లో ఒక 2 weeks are 1 week తర్వాత మొక్కలు ట్రాన్స్ప్లాంట్ చేద్దాం అనుకున్నా ఆర్ విత్తనాలు వేద్దాం అనుకున్నా దానికి ఒక ముందు ఒక 1 వీక్ ముందు వీక్కి 2 to 3 times ఈ కౌడంగ్ వాటర్ కనుక యూస్ చేసుకుంటే సో మట్టికి చాలా బాగుంటుంది సాయిల్ అనేది. ఎందుకంటే ఈ ఆవు పేడ ఈ మట్టిలో కలిసిపోయి వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అంటే మనం పద్దాక వాటర్ పోయాల్సిన పనే ఉండదు. ఎప్పుడైతే మనం వాటర్ పోస్తామో ఈ ఆవు పేడ ఏం చేస్తుంది అంటే మట్టిలో కలిసిపోయిన ఆవు పేడ ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకొని ఆ వాటర్ పోకుండా అంతే ఉంచుతుంది అనమాట. సో తక్కువ వాటర్తో మనకి ఎక్కువ పని అయిపోద్ది అనమాట, మొక్కలకి ఎక్కువగా నీళ్ళు పోయకుండా. కౌ డంగ్ లిక్విడ్ యూస్ చేయడం వల్ల సాయిల్ హెల్త్ బాగుంటుంది. అండ్ మీరు గార్డెన్స్లో ఆ పొలాల్లో యూస్ చేసుకుంటే ఎత్వామ్స్ అనేవి వీటికి బాగా అట్రాక్ట్ అవుతాయి అనమాట. ఈ స్మెల్కి ఎత్వామ్స్ అనేవి పైకి వచ్చి ఆ ఆవు పేడను తింటాకి పైకి వస్తాయి అన్నమాట. సో ఎన్ని ఎర్త్వార్మ్స్ అనేవి మన గార్డెన్లో కనిపిస్తే మన సాయిల్ అంత ఫర్టైల్గా ఉన్నట్టు అని అర్థం. And next fifth one వచ్చేసి చాలా ఈజీ. ఇదేంటంటే టీ. మనం టీ పొడి ఉంటుంది కదా, టీ పొడి వాడక ముందైనా వాడిన తర్వాతైనా తీసుకొని ఒక 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఫ్రెష్ టీ పొడి తీసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒక 2 to 3 hours వీటిని అలానే వదిలేసేయాలి. ఇలా వదిలేస్తే ఇది కలర్ మారింది చూడండి, డార్క్ రెడ్ కలర్లోకి మారింది. ఇది దీనివల్ల యూజ్ ఏంటంటే ఈ టీ పొడి వాటర్ వల్ల ఇందులో నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల వీటి లీవ్స్ అంటే మనం మొక్కలకి యాడ్ చేసినప్పుడు వాటి లీవ్స్ అనేవి చాలా గ్రీన్గా వచ్చి చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. నేను ఈ ఫర్టిలైజర్ని మా ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్ ఉంటుంది కదా, మనీ ప్లాంట్కి అయితే యూస్ చేసుకోను. ఇదిగో ఇది బిఫోరు, మొక్క చాలా బాగా పెరిగింది. ఇది నేను ఒక 1 మంత్ ఎవ్రీ వీక్ ఒక 2 to 3 times అని అప్లై చేస్తూ ఉన్నాను. సో 1 వీక్ తర్వాత 1 మంత్ తర్వాత చూడండి ఎంత బాగా పెరిగిందో. చాలా బాగా పనిచేస్తాయి, చాలా సింపుల్ దీన్ని ప్రిపేర్ చేసుకోవడం అయితే. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి కోడిగుడ్లు. మనం కోడిగుడ్లు వాడిన తర్వాత దాని పెంకులు ఉంటాయి కదా, ఆ పెంకులన్నీ మనం కలెక్ట్ చేసుకుందాం. కలెక్ట్ చేసుకున్న తర్వాత వీటిని పౌడర్గా చేసుకోవాలి, చిన్న చిన్న పౌడర్గా చేసుకోవాలి. ఎందుకంటే ఈ పౌడర్ తీసుకెళ్ళి మనం 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేస్తాం కాబట్టి, అలా యాడ్ చేసిన తర్వాత ఇవి దాంట్లో డిజాల్వ్ అయిపోయి కలిసిపోతాయి అన్నమాట ఆ వాటర్లో. సో కలిసిపోతే ఈ ఫర్టిలైజర్ వల్ల యూజ్ ఏంటంటే దీంట్లో కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కాల్షియం ఏం చేస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది టొమాటో ప్లాంట్స్కి యూజ్ చేద్దాం అనుకున్నా. టొమాటో ప్లాంట్ చిన్నప్పటి నుంచి కాయ దశకు వచ్చిన తర్వాత టొమాటో ప్లాంట్కి కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే if in case calcium లేకపోతే వీటికి ఒక బ్లాసమ్ డిసీజ్, ఒక డిసీజ్ ఒక డెఫిషియన్సీ వస్తుంది అనమాట వీటి కాయకి. సో ఆ డెఫిషియన్సీ వల్ల కాయ అనేది చాలా పాడైపోద్ది. ఎంత బాగా వచ్చినా ఆ డెఫిషియన్సీ వల్ల కాయ అనేది సరిగ్గా రాదనమాట. సో టొమాటో ప్లాంట్ మీరు ఎక్కడైతే పెడదాం అనుకుంటున్నారో ఆర్ ఎక్కడైతే పెట్టారో ఈ వాటర్ మీరు అప్లై చేసుకోవాలి. సో నేనైతే ఇంకా టొమాటో ప్లాంట్స్ పెట్టలేదు, ఒక 1 మంత్లో పెడదాం అనుకున్నాను. సో నేనైతే సాయిల్కి అప్లై చేసుకుంటున్నాను. And next seventh one వచ్చేసి ఆ ఆనియన్ పీల్స్, ఆ ఉల్లిపాయ తొక్కులు. సో మనం ఎంత నవ్వుతూ పనిచేద్దాం అనుకున్నా ఈ ఆనియన్స్ దగ్గరికి వచ్చేసి ఖచ్చితంగా ఏడుస్తాము. సో అంత పవర్ ఉంది వీటిలో. ఎందుకు ఇలా మనం ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మన కంటిలో నుంచి నీళ్ళు వస్తాయో మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. సో ఈ పీల్స్ అన్ని మనం అయితే కలెక్ట్ చేసుకుందాం. కలెక్ట్ చేసుకొని ఇవి కూడా ఒక 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి ఒక 4 to 5 hours వాటిని అలానే వదిలేద్దాం. ఇలా వదిలేయడం వల్ల ఈ ఫర్టిలైజర్లో ఎక్కువ అంటే ఈ ఆనియన్ పీల్స్లో Sulphur and immunity booster ఈ సంబంధించిన న్యూట్రియంట్స్ అనేవి చాలా పుష్కలంగా ఉంటాయి అన్నమాట వీటిలో. సో ఇవి వేటికి ఇచ్చుకుంటే మంచిదంటే ఇప్పుడిప్పుడే పెరుగుతున్న యంగ్ సీడ్లింగ్స్, అంటే ఈ విత్తనం వేసిన తర్వాత ఒక వారం 2 వారాల తర్వాత మంచిగా పెరుగుతూ ఉంటాయి కదా మొక్కలు. సో అలాంటి మొక్కలకి ఈ ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ వేసుకోవడం వల్ల ఏమవుద్దంటే వీటి ఎదిగే దశల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ వచ్చినా ఆర్ డిఫరెంట్ డిఫరెంట్ పెస్ట్లు ఏమన్నా పురుగులు అటాక్ చేసినా లేదా ఏమన్నా జబ్బులు ఏమైనా వచ్చినా వీటికి ఈ వీటిలో ఉన్న సల్ఫర్ అండ్ ఇమ్యూనిటీ బూస్ట్ చేసే న్యూట్రియంట్స్ ఉండడం వల్ల ఎటువంటి డిసీజెస్కైనా ఇవి మొక్కలు అనేవి చాలా బాగా ఎదుర్కొంటాయి అన్నమాట. సో ఈ ఫర్టిలైజర్ వల్ల చాలా అంటే చాలా యూజ్ ఉంది. ఎందుకంటే చిన్నప్పటి నుండే మొక్క అనేది బాగా ఎదుగుతూ ఉంటే అది పెద్దయిన తర్వాత దాని నుంచి మంచి దిగుబడి అనేది వస్తుంది. చిన్నప్పటి నుంచి మనం టేక్ కేర్ చేసుకుంటూ ఉంటే మొక్క అనేది చాలా బాగా పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి ఎయిత్ వన్. ఈ ఎయిత్ వన్ ఏంటంటే మ్యాంగో పీల్స్. సమ్మర్ ప్రతి ఇంట్లో మ్యాంగోస్ ఉంటాయి. సో మ్యాంగోస్ మనం తినే ముందు పీల్ చేసుకుంటాం కదా, పైన తొక్కు మొత్తం తీసేస్తాము. సో ఆ తొక్కు మొత్తం వేస్ట్గా పడేయకుండా మనం కనుక కలెక్ట్ చేసుకుంటే సేమ్ ఇది కూడా ఇంతే, ఈ పీల్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని ఒక 1 లీటర్ ఆఫ్ వాటర్లో ఇవన్నీ యాడ్ చేసుకుంటే ఇందులో పొటాషియం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఈ పొటాషియం గ్రోత్ ప్రమోటర్గాను అండ్ ఎటువంటి డిసీజ్ వచ్చినా ఒక ఇమ్యూనిటీ బూస్టర్గాను హెల్ప్ అవుద్ది అనమాట. సో నేను ఈ మ్యాంగో పీల్ ఫర్టిలైజర్ని నా దగ్గర ఉన్న అరటి మొక్కలకైతే ఇచ్చాను. సో చూడండి, అరటి మొక్కల స్టార్టింగ్ నేను పెట్టిన ఒక 4 to 5 days తర్వాత, I mean ఒక 1 వీక్ తర్వాత మొక్క అనేది ఎంత ఉంది. సో వెంటనే ఇది నేను ఇష్టం వల్ల హెల్దీగా లీవ్స్ అనేవి చాలా బాగా వచ్చినాయి అండ్ గ్రోత్ కూడా చాలా అబ్జర్వ్ చేశాను. I mean చాలా బాగుంది, చూడండి ఎంత గ్రీన్గా ఉందో. ఈ పొటాషియం వల్ల మంచిగా పెరుగుతుంది అనమాట ప్లాంట్ అనేది. చూసారుగా, చాలా సింపుల్ వీటి ప్రిపరేషన్ అయితే. ఈ 8 ఫర్టిలైజర్స్ ఒక్కొక్క ఫర్టిలైజర్లో ఒక్కొక్క డిఫరెంట్ న్యూట్రియంట్స్ ఉన్నాయి. అది కూడా మనమేమి మార్కెట్స్కి వెళ్ళి ఏదో ఒకటి కొనుక్కొచ్చి ఇంట్లో వచ్చి తయారు చేసుకుంది కాదు. మన వంటగదిలో ఉన్న వేస్ట్, అంటే వేస్ట్గా పడేసే వేస్ట్ నుండి ఒక మంచి పవర్ఫుల్ అయిన ఫర్టిలైజర్స్ అయితే మనం తయారు చేసుకున్నాం. చాలా ఈజీ ప్రాసెస్. I hope ఈ వీడియో ప్రతి గార్డెనర్కి అండ్ ఇంట్లోనే మొక్కలు, I mean ఇంటి చుట్టూనే మొక్కలు పెంచుకున్నాం అనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే చాలా హెల్ప్ అవుతుంది. మంచిగా ఇలా తయారు చేసుకొని, ఎక్కువ టైం కూడా పట్టదు, మీరే చూసారు కదా. మంచిగా ఇలా తయారు చేసుకొని మనం ఎంతో ఇష్టంగా పెంచుకునే మొక్కలకి మన చేత్తో మనం తయారు చేసుకున్న ఫర్టిలైజర్ ఇస్తే ఆ కిక్కే వేరప్ప. అండ్ ఇంకో పాయింట్, దీనికి యూజ్ చేసే water mostly ground water use చేయండి. ఎందుకంటే ట్యాప్ వాటర్లో కొంచెం క్లోరిన్ కంటెంట్ ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కోసం వెంటనే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ఫాలో అయిపోయి వేరే మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీలో ఎవరైనా గార్డెనింగ్ are మొక్కలు పెంచుకునే ఇంట్రెస్ట్ ఉన్నా ఆర్ ఎవరికైనా organic farming and natural farming గురించి మరింత తెలుసుకోవాలనుకున్నా వాళ్ళకి మన ఛానల్ షేర్ చేసేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. So thanks for watching the full video. Have a great day.